క్లినికల్ ట్రయల్స్ లోకి డెంగ్యూ వ్యాక్సిన్ DengiAll పేరుతో US National Institute of Health సహకారంతో Panacea Biotec అభివృద్ధి చేసిన tetravalent dengue vaccine త్వరలోనే అందుబాటులోనికి రానుంది. ఇది 4 డెంగ్యూ వైరస్ సెరోటైప్ల నుండి రక్షించడానికి రూపొందించిన లైవ్ అటెన్యూటెడ్ టీకా. ఈ టీకా ప్రస్తుతం భారతదేశంలో మూడో దశ క్లినికల్ ట్రయల్స్ లో ఉంది. దీనిని Indian Council of Medical Research భాగస్వామ్యంతో నిర్వహిస్తున్నారు. ఐసీఎంఆర్ శాస్త్రవేత్తల ప్రకారం స్వదేశీ వన్ షాట్ Panacea Biotec అభివృద్ధి చేసిన dengue vaccine DengiAll phase 3 clinical trials లో అక్టోబర్ నాటికి భారతదేశంలోని 20 కేంద్రాలలో దాదాపు 10,500 మంది వాలంటీర్ల నమోదు పూర్తయ్యే అవకాశం ఉంది. ఇప్పటి వరకు పూణే, చెన్నై, కోల్కతా, ఢిల్లీ, భువనేశ్వర్లోని వివిధ కేంద్రాలలో 8,000 మంది పాల్గొన్నారు. ఐసీఎంఆర్ Panacea Biotec స్పాన్సర్ చేసిన ట్రయల్స్ లో భాగంగా టీకా లేదా ప్లేసిబోను పొందారు. ఈ ట్రయల్ ను పూణేలోని ICMR National Institute of Translation Virology and AIDS పరిశోధన, చెన్నైలోని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎపిడమియాలజీ, పూణేలోని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ వైరాలజీ సంయుక్తంగా నిర్వహిస్తున్నాయి. ప్రస్తుతం భారతదేశంలో డెంగ్యూకి వ్యతిరేకంగా యాంటీవైరల్ చికిత్స లేదా లైసెన్స్ పొందిన వ్యాక్సిన్ లేదు. 1, 2 ట్రయల్ దశల్లో ఫలితాలు వన్ షాట్ వ్యాక్సిన్ కు ఎటువంటి భద్రతా సమస్యలను చూపించలేదని NIE director doctor Manoj Murekar అన్నారు. మూడో దశ ట్రయల్లో భాగంగా టీకాలు వేయించుకున్న వారిని 2 ఏళ్ల పాటు పర్యవేక్షిస్తున్నారు. ఈ tetravalent dengue vaccine సామర్థ్యాన్ని ఈ ట్రయల్ అంచనా వేస్తుంది అని డాక్టర్ మురేకర్ వెల్లడించారు. టీకా సమర్థత, భద్రత, దీర్ఘకాలిక రోగ నిరోధక శక్తిని అంచనా వేయడానికి multi centre double blind randomised placebo నియంత్రిత మూడో దశ ట్రయల్ గత సంవత్సరం ఆగస్టులో ప్రారంభించారు. ఈ ట్రయల్లో మొదట పాల్గొనే వారికి గత సంవత్సరం రోహక్లోని Pandit Bhagwat Dayal Sharma post graduate medical sciences లో టీకాలు వేశారు. అమెరికాలోని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హెల్త్ మొదట అభివృద్ధి చేసిన tetravalent dengue vaccine బ్రెజిల్లో క్లినికల్ ట్రయల్స్ లో ఆశాజనకమైన ఫలితాలను చూపించిందని కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ గతంలో ఒక ప్రకటనలో తెలిపింది. ఈ స్ట్రెయిన్ ను స్వీకరించిన 3 భారతీయ కంపెనీలలో ఒకటైన Panacea Biotec అభివృద్ధిలో అత్యంత అధునాతన దశలో ఉంది. పూర్తి స్థాయి వ్యాక్సిన్ ఫార్ములేషన్ ను అభివృద్ధి చేయడానికి ఈ స్ట్రెయిన్లపై కంపెనీ విస్తృతంగా పనిచేస్తుంది. ఈ పనికి ప్రాసెస్ పేటెంట్ ను కలిగి ఉంది. భారతదేశంలో డెంగ్యూ ఒక ప్రధాన ప్రజారోగ్య సమస్యగా ఉంది. ఈ వ్యాధి అత్యధికంగా ఉన్న టాప్ 30 దేశాలలో మన దేశం కూడా ఒకటి. ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారం 2023 చివరి నాటికి 129 కంటే ఎక్కువ దేశాలు డెంగ్యూ వైరల్ వ్యాధిని నివేదించడంతో గత 2 శతాబ్దాలుగా ప్రపంచవ్యాప్తంగా డెంగ్యూ సంభవం క్రమంగా పెరుగుతోంది. భారతదేశంలో దాదాపు 75 నుంచి 80% ఇన్ఫెక్షన్లు లక్షణరహితంగా ఉన్నాయి. అయినప్పటికీ ఈ వ్యక్తులు ఇప్పటికీ ఏడిఎస్ దోమల కాటు ద్వారా ఇన్ఫెక్షన్లు వ్యాప్తి చేయవచ్చు. లక్షణాలు వైద్యపరంగా స్పష్టంగా కనిపించే 20 నుంచి 25% కేసులలో పిల్లలు ఆసుపత్రిలో చేరటం, మరణాల ప్రమాదం ఎక్కువగా ఉంది. పెద్దవారిలో ఈ వ్యాధి డెంగ్యూ హ్యామరేజిక్ జ్వరం, డెంగ్యూ షాక్ సిండ్రోమ్ వంటి తీవ్రమైన పరిస్థితులకు దారితీస్తుంది. ప్రభుత్వ గణాంకాల ప్రకారం ఈ సంవత్సరం మార్చి వరకు దాదాపు 12,043 డెంగ్యూ కేసులు నమోదయ్యాయి. 2024లో 2.3 లక్షల కేసులు, 297 మరణాలు నమోదయ్యాయి. మరోవైపు కేరళలో మరోసారి ప్రాణాంతక Nipah virus కలకలం రేపుతోంది. ఇప్పటికే ఇద్దరు మరణించడంతో వారికి Nipah virus సోకిందేమో అనే అనుమానంతో రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. ముఖ్యంగా మలప్పురం, పాలక్కడ్ జిల్లాల్లో పరిస్థితిని అధికారులు పర్యవేక్షిస్తున్నారు. వివరాల్లోకి వెళితే మలప్పురం జిల్లాకు చెందిన 18 ఏళ్ల ఇంటర్ విద్యార్థిని జూలై 1, 2025 Nipah virus బారిన పడి మృతి చెందింది. తీవ్రమైన జ్వరం, వాంతులతో బాధపడుతున్న ఆమెకు మెదడు వాపు లక్షణాలు కనిపించాయి. ఆమె నమూనాలను పూణేలోని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ వైరాలజీ పంపగా నిఫా పాజిటివ్గా నిర్ధారణ అయింది. పాలక్కడ్ జిల్లాకు చెందిన 57 ఏళ్ల వ్యక్తి జూలై 12, 2025న మృతి చెందాడు. ఆయనకు కూడా Nipah virus సోకినట్లు అనుమానం రావడంతో మంజేరి మెడికల్ కాలేజీలో పరీక్షలు నిర్వహించారు. అనంతరం ఆయన నమూనాలకు నిఫా పాజిటివ్ వచ్చినట్లు కేరళ ఆరోగ్య శాఖ మంత్రి వీణా జార్జ్ తెలిపారు. అయితే దీనిపై పూణేలోని ఎన్ఐవి నుంచి తుది నిర్ధారణ రావాల్సి ఉంది. ఈ మరణంతో కేరళలో Nipah virus మృతుల సంఖ్య 2కు చేరింది. ఈ పరిణామాల నేపథ్యంలో కేరళ ప్రభుత్వం వెంటనే రంగంలోనికి దిగింది. ఆరోగ్య శాఖ మంత్రి వీణా జార్జ్ కోజికోడ్, మలప్పురం, పాలక్కడ్, కన్నూర్, వయనాడ్, త్రిశూర్ సహా 6 జిల్లాల్లో హై అలర్ట్ జారీ చేసింది. మృతి చెందిన అనుమానిత కేసులతో సన్నిహితంగా మెలిగిన వారిని గుర్తించే ప్రక్రియను వేగవంతం చేశారు. 57 ఏళ్ల వ్యక్తికి సంబంధించిన 46 మంది కాంట్రాక్టర్లను గుర్తించారు. CCTV footage, mobile tower location డేటాను ఉపయోగించి ఈ జాబితాను రూపొందించారు.